లే వలిరుసుకుండే కోడెలాగల్ల యాపపుల్లల చేదు నమిలిందే రామ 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 తలకు బోసుకుండే నా నేల తల్లే అలికి బోసుకుండే ముక్కు సుకల్లే సత్తి ముటల్లే సగబెట్టు కుండే బాయి దర్కనాపల్లె తెల్ల తల్లని పాల మెడలోన జంటగా గమ్మోగుతా ఉంటాయి నాగలి భుజన పెట్టుకుంటే దోస్తులు చేసినట్టే రా కొట్టు గోదా ఉంటే కొండంత బలగం ఉన్నట్టురా రాల్ల గాలి సేను శిలకలము చెట్లు దారి పొడుగు సెట్ల కొమ్మలా రాలుతున్న పూల సప్పట్లు గట్టి మోపులు కాల్వ కట్టులు